V News Telangana news కి స్వాగతం. ప్రపంచ పర్యావరణ దినోత్సవం సందర్భంగా SFD ఆధ్వర్యంలో ఆర్ట్స్ కాలేజ్ ప్రాంగణంలోని మొక్కలు నాటడం జరిగింది. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా ఏబీవీపీ గ్రేటర్ హైదరాబాద్ ప్రముఖ డాక్టర్ రామకృష్ణ విచ్చేసి వారు మాట్లాడుతూ, పర్యావరణాన్ని పరిరక్షించుకోవటంలో ఏ మాత్రం నిర్లక్ష్యం చూపినా అదే జీవరాశి మనుగడకే పెనుముప్పుగా పరిణమించే ప్రమాదం కలదు. కానీ గాలి, నీరు, నేల, ఆకాశం, వృక్ష సంపదలతో పాటుగా సమస్త జీవరాశులను కాపాడుకోవాల్సిన బాధ్యత మన మీద ఉన్నది. ప్రకృతి కన్నెర్ర చేస్తే ఎలా ఉంటుందో కరోనా మనకు ప్రత్యక్షంగా చూపించింది. అభివృద్ధి పేరిట మానవుడు విచక్షణ రహితంగా అటవీ సంపదను ధ్వంసం చేసి వర్షాభావ దుర్భర పరిస్థితులను సృష్టిస్తూ ఉన్నాడు. మన శరీరంలోని ఊపిరితిత్తులు చేసే పనిని పర్యావరణానికి అడవులు చేస్తాయి. అడవులు లేకపోతే మానవ మనుగడే లేదు. స్వచ్ఛమైన గాలిని అందిస్తాయి, నీటి చక్రాన్ని నడిపిస్తాయి, వరదల్ని అడ్డుకుని నేల కోతకు గురి కాకుండా చూస్తాయి. అడవులు ఎంత ఎక్కువగా ఉంటే మనిషి ఆరోగ్యం అంత చక్కగా ఉంటుందని చెప్పొచ్చు. జీవ వైవిధ్యాన్ని కూడా పర్యావరణ సమతుల్యాన్ని కాపాడడంలో అడవులు కీలక పాత్ర పోషిస్తున్నాయి. వృక్షో రక్షతి రక్షితః అనే సూక్తి అటవీ సంరక్షణకు మార్గదర్శకం కావాలి అని చెప్పారు. అదేవిధంగా S F D state co convener Koti మాట్లాడుతూ, అడవుల శాతం తగ్గిపోయి పట్టణ పట్టణీకరణ, నాగరీకరణలు పెరుగుతూ ఉండటం వలన వాతావరణంలోని విపరీతమైనటువంటి మార్పులు వస్తున్నాయి. అరవై శాతం వేడిమికి నగరీకరణ కారణమని చెప్పవచ్చు. అలాగే జనాభా పెరుగుదలతో పాటుగా చెట్లు నరికివేయటం, పచ్చదనాన్ని పూర్తిగా ధ్వంసం చేయటం వలన భూతాపం విపరీతంగా పెరుగుతుందని, భూతాపం పెరగడం అనేది యావత్ ప్రపంచానికి అతిపెద్ద ప్రమాద హెచ్చరిక. వడదెబ్బకు ఒక్క ఈ మే నెలలోనే దేశవ్యాప్తంగా సుమారుగా ఎనభై మందికి పైగా మృతి చెందారు. పర్యావరణ పరిరక్షణ మనందరి బాధ్యతగా చెప్పారు. ఈ కార్యక్రమంలోని ఏబీవీపీ రాష్ట్ర నాయకులు శ్రీహరి, జీవన్, శ్రీధర్, శంకర్, ఓయూ నాయకులు రవి, నరేష్, వెంకటేష్, నవ్య తదితరులు పాల్గొన్నారు.
దినోత్సవ శుభాకాంక్షలు తెలియజేస్తున్న ప్రజలందరికీ కూడా ఈరోజు పచ్చని చెట్లు ప్రగతికి మెట్లు అనే నినాదంతో ఈరోజు అఖిల భారతీయ విద్యార్థి పరిషత్ ఆధ్వర్యంలో SFD యొక్క తీసుకున్నటువంటి కార్యక్రమం ఇది. దీని యొక్క రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రతి విశ్వవిద్యాలయంలో, ప్రతి జిల్లాలలో ఈరోజు SFD ఆధ్వర్యంలో చెట్లు నాటే కార్యక్రమము అఖిల భారతీయ విద్యార్థి పరిషత్ తీసుకున్నది. కాబట్టి ఈరోజు ప్రతి ఒక్కరు కూడా ఈరోజు ఆక్సిజన్ను కొనుక్కునే పరిస్థితి ఈరోజు మన భారతదేశంలో కానీ ప్రపంచంలో వచ్చింది. దీనికి ఒకటే మార్గం ఏంటంటే చెట్లు పెంచడమే మనకు మార్గము. మనందరం కూడా వంద సంవత్సరాలు బతకాలన్న పర్యావరణంతో సాధ్యమవుతుంది. కాబట్టి ప్రతి ఒక్కరు ప్రతి ఒక్కరు వారి ఇంట్లో చెట్లను నాటి చెట్లనే దేవుళ్ళుగా భావించాలని ఈరోజు విజ్ఞప్తి చేస్తున్నాం.
ఈరోజు ప్రపంచంలో ఉన్న పర్యాటక, అదేవిధంగా పర్యావరణాన్ని కాపాడే ప్రతి ఒక్కరి కూడా పర్యావరణ దినోత్సవ శుభాకాంక్ష తెలియజేస్తున్నాము. ముఖ్యంగా ఈరోజు విద్యార్థి పరిషత్లో ఆర్గనైజేషన్ అయిన స్టూడెంట్ డెవలప్మెంట్ ఫోరం S F D ఆధ్వర్యంలో ఈరోజు పర్యావరణ దినోత్సవాన్ని ఉస్మానియా యూనివర్సిటీలో నిర్వహిస్తున్నారు. దీని ముఖ్య ఉద్దేశము ఈరోజు ప్రపంచంలో ప్రపంచ వాతావరణంలో వాతావరణంలో అనేక రకాలైన మార్పులు వస్తున్నాయి. మనందరూ కూడా తెలుసు. ఈరోజు విపరీతమైన ఎండలు, ఎండల తాకిడికి ఒకవైపు పక్షులు, అదేవిధంగా మనుషులు కూడా చనిపోతున్న సందర్భాలు ఈ మధ్యలో మనం చూస్తున్నాము. అదేవిధంగా వాటర్ కాలుష్యము, తర్వాత గాలిలో కాలుష్యము, అదేవిధంగా ఆహార పదార్థాలలో కాలుష్యము, ఇవన్నీ కూడా దీనికి ముఖ్యంగా ఏంటంటే పర్యావరణం దెబ్బతినడమే. కాబట్టి విద్యార్థి పరిషత్ ఆధ్వర్యంలో, ఎస్ఎఫ్డి ఆధ్వర్యంలో పర్యావరణాన్ని కాపాడాలనే ముఖ్య ఉద్దేశంతో ఈరోజు భారతదేశంలో ఉన్న ప్రతి ఒక్క స్కూలు, కాలేజీలు, యూనివర్సిటీలు, అదేవిధంగా ప్రజలను కూడా చైతన్యం చేసే విధంగా ఈ యొక్క పర్యావరణ దినోత్సవాన్ని నిర్వహించడం జరిగింది, జరుగుతున్నది. కాబట్టి ఈ యొక్క పర్యావరణ దినోత్సవ సందర్భంగా ప్రజలందరికీ కూడా, ముఖ్యంగా యువకులందరికీ కూడా ఒకటే తెలియజేస్తున్నాం. ఈ రోజే కాకుండా ఈ రోజు నుంచి ప్రతి ఒక్కరు ఒక మొక్క నాటి పర్యావరణంలో అందరూ కూడా భాగస్వాములై పర్యావరణాన్ని రక్షించవలసిందిగా కోరుతున్నాము. ఎందుకంటే ఈరోజు ఆక్సిజన్లో కూడా మనం కొనాల్సిన పరిస్థితి, అదేవిధంగా ముఖ్యంగా మెట్రో నగరాల్లో అయితే ఆక్సిజన్ ఎక్కడ ఉందని ఎత్తుకునే పరిస్థితి ఈరోజు సమాజంలో ఉంది. ముఖ్యంగా హైదరాబాద్లో చూసుకుంటే ఆక్సిజన్ సంబంధించిన కొన్ని పార్కులకు ఈరోజు తండోపతండాలుగా జనాలు వస్తున్నారు. దీనికి ముఖ్య కారణం చెట్లను హరించడము, అదేవిధంగా చెట్లను తీసేయడము, తొలగించడమే ముఖ్య కారణము. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా తమ యొక్క ఇంట్లలో పర్యావ తమ యొక్క పరిసర ప్రాంతాలలో, తమ యొక్క వాత తమ యొక్క పరిసర ప్రాంతాలలో అందరూ కూడా మొక్కలు నాటి ఈరోజు పర్యావరణ పరిరక్షకులుగా కావాలని సందర్భంగా అందరినీ విజ్ఞప్తి చేస్తున్నాం.